జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ వరంగల్ నుంచి, షాద్నగర్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి, కూకట్పల్లి నుండి, ఉప్పల్ నుండి, అనేక చోట్ల నుండి, మలక్పేట్ నుంచి అందరి ఆధ్వర్యంలో చాలామంది వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. వారందరికీ కూడా welcome చెప్తా ఉన్నాం. తెలంగాణ జాగృతి అనేక కార్యక్రమాల్ని చేస్తూ వస్తుంది కంటిన్యూస్గా. ఆ కార్యక్రమాలకు మరింత బలం ఇవ్వడానికి, ఆ కార్యక్రమాల్ని మరింత ఉత్సాహవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఇంతమంది యువమిత్రులు వచ్చి జాయిన్ అవ్వడం చాలా సంతోషం. వారందరికీ కూడా స్వాగతం. అట్లానే తెలంగాణ అభివందనాలు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళ రాము యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తను జాయినింగ్స్ పెట్టిన వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు చూసినారు, ఇప్పుడు మనం ఒక పోస్టర్ రిలీజ్ చేసుకున్నాం. ఆ పోస్టరు, ఆ కార్యక్రమం పేరు లీడర్ అనేటటువంటి పేరుతో తెలంగాణ జాగృతి తెలంగాణ వ్యాప్తంగా కూడా శిక్షణ శిబిరాలను నిర్వహించకపోతా ఉన్నాం. ఎందుకోసము శిక్షణ శిబిరాలు, ఎందుకు శిక్షణ, ఎవరికి శిక్షణ అనేటటువంటి అంశాలు ఇవాళ ప్రజల ముందుకు తేదలుచుకున్నాం. తెలంగాణ జాగృతి గత అనేక సంవత్సరాలుగా మహిళా బిల్లు కోసం కొట్లాడినాం. మహిళా రిజర్వేషన్ బిల్లు దేశవ్యాప్తంగా పాస్ అవ్వడంలో ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించడం జరిగింది. ఆ తర్వాత బీసీ బిల్లు కోసం కంటిన్యూస్గా కొట్లాడుతున్నాం, ఇక ముందు కూడా కొట్లాడతాం. బీసీలకు 42% తెలంగాణ రాష్ట్రంలో మరి వాటా వచ్చేంత వరకు కూడా ఉద్యమిస్తాం. అదేవిధంగా తెలంగాణ జాగృతి మొదటి నుండి ఇప్పటి వరకు కూడా యువమిత్రులను, సాహితీ మిత్రులను, తెలంగాణ వాదాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా వారి నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తూ మరి ముందుకు రావడం జరిగింది. అన్నిటికన్నా మించి, అన్నిటికన్నా ముఖ్యంగా సమాజంలో సగభాగమైనటువంటి మా ఆడబిడ్డలందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ ఆ మనం చేసినటువంటి పోరాటాలన్నీ కూడా ఫలితం వచ్చేటటువంటి రోజు వచ్చింది. అంటే మహిళా బిల్లు పాస్ అయింది. వచ్చేటటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో మరి 33% మనకు మహిళా అభ్యర్థులు కావాల్సి వస్తుంది. ఇవాళ డీలిమిటేషన్ వస్తుంది. అంటే తెలంగాణలో ఎమ్మెల్యే సీట్లు మరి 153కు పెరుగుతాయి. ఎంపీ సీట్లు మరి దేశవ్యాప్తంగా విభజన అయితే అది కూడా పెరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఎంతోమంది యువమిత్రులు యూత్ పాలిటిక్స్లోకి రావాలని చెప్పి జాగృతి ఇదివరకు కూడా అనేకమైన కార్యక్రమాలు చేసింది. మరి నిన్న మొన్న కూడా చూసిర్రు మీరు, సింగరేణిలో కూడా యువమిత్రులకు అవకాశం ఇవ్వాలని చెప్పి మొత్తం 11కు 11 ఏరియాల్లో కోఆర్డినేటర్స్ కూడా యూత్ని సింగరేణిలో నిర్మించి మరి వేయడం జరిగింది జాగృతి నుండి. అంటే జాగృతి యొక్క బలమైనటువంటి నమ్మకం ఏంటంటే యూత్ ఎప్పుడైతే పాలిటిక్స్లోకి వస్తారో అదొక క్లీన్ పాలిటిక్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వారందరికీ కూడా పాలిటిక్స్లోకి వచ్చేటటువంటి ఒక ప్లాట్ఫామ్గా తెలంగాణ జాగృతి రేపు మారబోతా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
తెలంగాణ యువమిత్రులందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. మనం ఖచ్చితంగా పొలిటికల్ నిర్ణయాలు జరిగే చోట మన అభిప్రాయం ఉండాలి. మనకున్నటువంటి మేధస్సుని, మనకున్నటువంటి శక్తిని, మనకున్నటువంటి చైతన్యాన్ని తెలంగాణ ప్రజలందరికీ కూడా మనము నేర్పించాలి, లీడ్ చేయాలి, తెలంగాణను ముందుకు తీసుకొని వెళ్ళాలి. మరి అట్లా వెళ్ళాలంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయని చెప్తున్నారు, తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తాయి. వీటన్నిటిలో కూడా మనందరికీ తెలుసు, చాలామంది ఎక్కడనో హైదరాబాద్లో ఉంటారు, సడన్గా సర్పంచ్ ఎన్నికలు అనగానే ఊరికొచ్చి నామినేషన్ వేసేస్తారు. కానీ సర్పంచ్ ఏం చేయాలి, సర్పంచ్ విధులేంటిది, సర్పంచ్ బాధ్యతలు ఏంటిది, ఆయనకి ఎంతవరకు అవకాశం ఉంటుంది, ఏం చేసే ఆస్కారం ఉంటుంది అన్నది చాలామందికి తెలియదు. మేము ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు చూస్తూ వచ్చినాం, ఎమ్మెల్సీగా ఇప్పుడు కూడా నేను చూస్తున్నా. ఏదన్నా ఒక ఊర్లో ఫీల్డ్ అసిస్టెంట్ గట్టోడు ఉన్నాడు అనుకో, సర్పంచ్ది ఏం నడవనటువంటి పరిస్థితి ఇలా చూస్తున్నాం మన ఊర్లలో. చాలామంది మిత్రులకు సర్పంచ్ అయితే ఏం చేయాలనో తెలియదు, సర్పంచ్ కావాలంతే లొల్లి, పంచాయతీ, కొట్లాట, పైసలు ఖర్చు పెట్టాలి, ఎలక్షన్ గెలవాలి. కానీ గెలిచినాక మరి ఊరికి కావాల్సిన పని ఎట్లా చేయాలి అది అర్థం కాదు. ఇగో లీడర్ అనే ప్రోగ్రామ్ అదే చెప్తుంది, సర్పంచ్ బాధ్యతలు ఏంటిది, నువ్వు సర్పంచ్ అయినావు గ్రామానికి అంటే సర్పంచ్గా ఏం చేయగలుగుతావు. ఒక ఊర్లో ఒక చెరువు సమస్య ఉన్నది, ఒక భూమి రెవెన్యూ సమస్య ఉన్నది, ఎవరి దగ్గరికి పోవాలి? ఎంఆర్ఓ దగ్గర పోవాలన్నా, ఆర్డీఓ దగ్గర పోవాలన్నా, కలెక్టర్ దగ్గరికి పోవాలన్నా, ఉత్తరం రాయాలి, ఎట్లా లెటర్ రాయాలి, ఏమేం అంశాలు పెట్టి లెటర్ రాయాలి, దానికి ఫండ్స్ ఎట్లా తెచ్చుకోవాలి, ఇవన్నిటిని కూడా నేర్పించేటటువంటి కార్యక్రమమే లీడర్ అనేటటువంటి కార్యక్రమం. ఇవాళ చిన్నప్పటి నుంచి నేను చాలా మందిని చూసిన, ఏమైతావు పెద్దగైనాక అంటే లీడర్ అవుతామంటాం. కానీ లీడర్ అయి ప్రజల్ని లీడ్ చేయాలంటే దానికి తగ్గటువంటి సాంకేతిక మనకు నైపుణ్యం కూడా ఉండాలి. ఒకటి, ఎన్నికలలో ఎట్లా గెలవాలి, సరే కుల బలం, ధనబలం ఇవన్నీ ఎట్లాగో ఒక రోల్ ప్లే చేస్తూనే ఉన్నాయి ఇవాళ ఎన్నికలలో. వాటన్నిటినీ అధిగమించి గెలిచిన తర్వాత మరి ఆ గెలిచినటువంటి వ్యక్తి 5 ఏళ్ళు ఎట్లా సేవ చేయాలి, వీటిని నేర్పించేటటువంటి కార్యక్రమమే లీడర్ అనేటటువంటి కార్యక్రమం. ఇవాళ సర్పంచ్ పోటీ చేయాలంటే సర్పంచ్ ఏం చేయాలి, ఎంపీటీసీ పోటీ చేస్తారంటే అసలు ఎంపీటీసీ రోల్ ఏంటి, ఆయన ఏం చేయాలి. తర్వాత ఎమ్మెల్యేలు ఉంటారు. ఎమ్మెల్యే అయితే చాలామంది ఏమనుకుంటారంటే, మా దగ్గర కూడా వచ్చిన వాళ్ళు మాట్లాడుతుంటారు, అక్క మీరు ఒక్క ఫోన్ చేస్తే చాలక్క పని అయిపోతుంది అంటారు. అరే అట్లా ఉండదురా భయ్, మస్తు రూల్స్ ఉంటాయి, కథలు ఉంటాయి డిన్నర్ వాళ్ళు. లేలే మీరు ఒక్క ఫోన్ చేయండి అక్క అంటారు. అంటే తెలియాలి ఎమ్మెల్యే పరిధి ఏంటిది, ఎమ్మెల్యే ఎంతవరకు పని చేయగలుగుతారు, ఎంపీ పరిధి ఏంటిది, ఎంపీ ఏం చేయగలుగుతాడు, ఏం చేయలేరు, ముఖ్యమంత్రి ఏంటిది, ఆయన పరిధి ఏముంటుంది, ఏం చేయగలుగుతాడు, ఏం చేయలేరు. మీకు అందరికి గుర్తుండి ఉంటుంది, కేసీఆర్ సారు ధరణి అనే కార్యక్రమం పెట్టినప్పుడు పెద్ద ఎత్తున ఒక ఎగ్జాంపుల్ చెప్పేది సారు, నేను ధరణి పెడుతున్నా, రైతు యొక్క వేలి గుర్తుతోనే ధరని తెరుచుకుంటుంది, ముఖ్యమంత్రికి కూడా అధికారం ఉండదని చెప్పేటోడు సార్. అంటే ముఖ్యమంత్రి అధికారాల మీద కూడా నియంత్రణ ఉంటుంది. ఎవరైనా చట్టానికి లోబడి, రాజ్యాంగానికి లోబడి మాత్రమే పని చేయగలుగుతారు. ఆ పని న్యాయబద్ధమైనప్పుడు, ధర్మబద్ధమైనప్పుడు దానికి చట్టం నుండి రక్షణ ఉంటుంది. ఆ చట్టాలను నేర్పించేటటువంటి కార్యక్రమమే ఈ లీడర్ అనేటటువంటి కార్యక్రమం. ఈ లీడర్ అనేటటువంటి కార్యక్రమం కేవలం హైదరాబాద్లో కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ప్రతి నెల 3 రోజుల పాటు నిర్వహిస్తాం. జూలైలో పైలట్ ప్రోగ్రాం కింద మా హెడ్ క్వార్టర్స్లో నిన్న మొన్న ఓపెన్ చేసిన కొత్త జాగృతి ఆఫీస్లో నిర్వహించుకుంటాం. తర్వాత ఆగస్టు నుండి ఎమ్మెల్యే ఎన్నికలు ఎప్పుడు వస్తా కంపల్సరీ ప్రతి నెల 3 రోజులు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మా యూత్కి, మా మహిళలకు, మా బీసీలకు, మా ఎస్సీ ఎస్టీలకు, మైనారిటీలకు నేను పిలుపులిస్తా ఉన్నా. అందరూ కూడా రండి, నేర్చుకోండి, తెలియాలి మనకు. ప్రజాస్వామ్యం మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా, ఈ తరం వాళ్ళందరం కూడా నేర్చుకోవాలి. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులేంది, ఎందుకోసం పనిచేయాలి, ఎంత ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతాం నేర్చుకోవాలి. ఈ 3 రోజుల కార్యక్రమాలు ఎట్లుంటాయంటే, డే 1 విధులు ఏముంటాయి, ఎట్లా చేయాలి, రూల్స్ ఏంది, పాలిటిక్స్ ఏంది, ఎట్లా అధికారాలు ఉన్నాయి, కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది, ఇవన్నీ మొదటి రోజు చెప్తాం. రెండవ రోజు ఆల్రెడీ సర్పంచ్గా పనిచేసి బాగా పనిచేసి అవార్డులు ఉన్నట్టు అందుకున్నటువంటి సర్పంచ్లను, ఎంపీటీసీలను, ఎమ్మెల్యేలను, మంత్రులుగా పనిచేసిన వాళ్ళను, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళను అందరినీ కూడా తీసుకొచ్చి రెండో రోజు ట్రైనింగ్ ఇస్తాం. ఇక మూడవ రోజు ఓవరాల్గా లీడర్షిప్ ఏంది, ప్రజల కోసం పనిచేయాలనుకున్నప్పుడు మనం ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, ఈ అన్ని అంశాలు మూడో రోజు చెప్పాలనేటటువంటి ప్రయత్నం ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం ఒక నిరంతర ప్రవాహంలాగా కొనసాగుతుంది. ఏదో ఒక నెలబెట్టి బంద్ చేసే ప్రోగ్రాం కాదు. ఎందుకంటే నేను చాలా బలంగా నమ్ముతాను, మన తెలంగాణ గడ్డ అంటేనే పోరాటాల గడ్డ, పౌరుషాల గడ్డ, ప్రశ్నించేటటువంటి గడ్డ. ఈ ప్రశ్నించేటటువంటి తత్వం మన తరంతోనే ఆగద్దు, మన ముందు తరాల వాళ్ళకు కూడా ప్రశ్నించేటటువంటి ధైర్యం రావాలి. ఇవాళ రోజు మనం ఏం లేకపోవచ్చు, ఇవాళ రోజు మన దగ్గర పదవి లేకపోవచ్చు, ఇవాళ రోజు మన వెనుక బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, కానీ ప్రశ్నించేటటువంటి ధైర్యం ఉంటే, సేవ్ చేయాలనేటటువంటి సంకల్పం ఉంటే ఖచ్చితంగా అన్ని తొవ్వలు కూడా తెలుసుకుంటాయి, అన్ని దారులు కూడా తెలుసుకుంటాయి. అల్టిమేట్గా ఆ దారులన్నీ ప్రజా సంక్షేమం వైపే వెళ్తాయని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి ఇవాళ జాయిన్ అయినటువంటి యువ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా ముందు కూడా ఇలాగే కొనసాగాలి, యాక్టివ్గా ఉండాలి. ప్రజా జీవితంలోకి వచ్చినాం, ఇక్కడ స్టూడెంట్స్ అందరు వచ్చిండ్రు. స్టూడెంట్స్ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా నేను. స్టూడెంట్స్ అనగానే మరి కొంచెం లైట్ తీసుకుంటారు, కానీ స్టూడెంట్స్ పవర్ చూపించాలి. ఎందుకంటే ఈ కంట్రీలో, ఈ హిస్టరీలో ఎప్పుడెప్పుడైతే స్టూడెంట్స్ బయటకు వచ్చిండ్రో అప్పుడే నిజమైనటువంటి మార్పు వచ్చింది. ఒకప్పుడు ఇందిరాగాంధీ చాలా పవర్ఫుల్గా ఉండే, ఆమెను ఎవరు ఓడించారనుకున్నారు, కంప్లీట్గా ఎమర్జెన్సీ పెట్టింది. కానీ ఆ టైంలో దేశంలో ఆశాకిరణంలాగా ముందుకొచ్చింది విద్యార్థులు మాత్రమే. ఒక చాలా సీనియర్ జయప్రకాష్ నారాయణ్ గారి చేతిలో విద్యార్థులంతా కూడా ఇన్స్పైర్ అయ్యి ముందుకొస్తే ఎమర్జెన్సీ తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందిరాగాంధీ అంత పవర్ఫుల్, "Indira is India, Indira" అని చెప్పినటువంటి అంత పవర్ఫుల్ లేడీని కూడా విద్యార్థులు బయటకు వస్తే ఓడించి ఇంటికి పంపించి దేశ చరిత్ర మార్చిండ్రు. తెలంగాణ ఉద్యమంలో కూడా విద్యార్థులు బయటకు వస్తేనే మార్పులు వచ్చినాయి, తెలంగాణ వచ్చింది. ఇప్పటి నుంచి ఫ్యూచర్ పాలిటిక్స్ ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ రావాలంటే, ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఫలితాలు అందాలంటే విద్యార్థులు ముందు దశలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీకు బ్యాక్గ్రౌండ్ ఏం అక్కర్లే, సంకల్పం ఉంటే చాలు. ఏం ఎవ్వరు కూడా పొలిటికల్ ఫ్యామిలీ కాదు మాది అని భయపడే అవసరం లేదు. పైసలు లేవు మా దగ్గర అని భయపడే అవసరం లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పప్పన్నం తినాలే, మొత్తం ప్రయత్నం చేయాలి, అల్టిమేట్గా పబ్లిక్ ఇంట్రెస్ట్లో పనిచేయాలి, యాక్సెప్టెన్స్ వస్తుంది, ఖచ్చితంగా లీడర్షిప్ కూడా వస్తుంది. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ. TJSF, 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 జై తెలంగాణ.